BH FAST NEWS కి స్వాగతం. ఈరోజు సదాశివపేట పట్టణము నాలుగో వార్డులో ఇందిరమ్మ ఇల్లు స్లాబ్ వేయడం జరిగింది. మొహమ్మద్ మోయిజ్, నాలుగో వార్డ్ ఇన్ఛార్జ్, కాంగ్రెస్ లీడర్, సదాశివ్పేట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మోయిజ్ మాట్లాడుతూ, ఇల్లు యజమాన్యం ఖాజా 10 సంవత్సరాలుగా టిఆర్ఎస్ పార్టీలో పనిచేస్తుండగా ఇప్పటివరకు ఎలాంటి పథకాలు రాలేవని అన్నారు. కాంగ్రెస్ హయాంలో ఖాజా భాయ్కి ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించడానికి అనుమతి లభించినందున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజానర్సింహా, టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డికి, టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి గారికి ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో యాజమాన్యం ఖాజ భాయ్, చోటు బేక్రీ, ఫిర్దోస్ పటేల్, షాభాజ్, ఖాజా పాషా, అబ్దుల్ రెహమాన్, సమీర్, అబ్దుల్ హాఫిజ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. ఈరోజు ఫోర్త్ నెంబర్ వార్డు సదాశివపేట పట్టణంలో వార్డు నెంబర్ 4లో ఇందిరమ్మ పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఆర్థిక సాయం 5 లక్షలతో ఇందిరమ్మ ఇల్లు నివాసము చేయించుకుంటున్నారు. మంత్రి కె రేవంత్ రెడ్డి గారికి మరియు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అలాగే నిరుపేదలు ఉన్నటువంటి మన ఖాజాభాయ్ గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్లో ఉండి ఒక్క రూపాయి గిటంగా ఆశించకుండా వాళ్ళతోని కష్టపడి పైకొచ్చాడు. కానీ వాళ్ళకు టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఆయనకు ఎటువంటి స్తోమత, ఆర్థిక సాయం చేయలేదు. కావున మనకు అన్న అన్నటువంటి ఖాజాభాయ్ 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు గురించి ఈరోజు రావడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది. ఇప్పుడు ఈరోజు ఖాజాభాయ్ ఆయనతో మనతో మాట్లాడతాడు. మాట్లాడతాడు. 10 సంవత్సరాలు కేసీఆర్ మీకు ఏం చేశాడు, ఎటువంటి?
నమస్తే సార్. నమస్తే సార్. నా పేరు ఖాజా పాషా. నేను 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ కార్యకర్తని. కానీ 10 సంవత్సరాల నుంచి ఏమి పథకాలు ఏమి రాలేవు. ఇది గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాకు 50 గజాల ప్లస్ ఉండే, అందులో రేకుల ఇల్లు ఉండే, అందులో నాకు ఇందిరమ్మ పథకం ఇల్లు శాంక్షన్ అయింది. ఇల్లు కట్టడం జరిగింది. బేస్మెంట్ అయిన తర్వాత ఒక 1,00,000 రూపాయలు వచ్చినాయి. గోడలు వేసిన తర్వాత ఒక 2 లక్షలు వచ్చినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారికి నాకు ధన్యవాదాలు.